పోతావేందే ఓ లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి, నీ మీద మోసు పడితే ఓ లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి, రోజా పువ్వు చేతికిచ్చి రోజు మీద ఇసిరేస్తివే గట్లెందుకే నువ్వు నా మీద లేదా లవ్వు, గట్లెందుకు నువ్వు నా మీద లేవ లవ్వు, రోజా పువ్వు చేతికిచ్చి రోడ్డు మీద ఇసిరేస్తివి గట్లెందుకు నువ్వు నా మీద లేదా లవ్వు, గట్లెందుకు నువ్వు నా మీద లేదా లవ్వు, నగిరే నా గారి నాగ ఓ లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి, పిలువంగా ఓ తవేందే ఓ లాలి గుమ్మాడి ఓ లాలి గుమ్మాడి, రోజా పువ్వు చేతికిచ్చి రోజు మీద ఇసిరేసివి గట్లెందుకు నువ్వు నీ మీద లేదా నవ్వు, గట్లెందుకు నువ్వు నా మీద లేదా నవ్వు, గట్లెందుకు నువ్వు నా మీద లేదా నవ్వు, గట్లెందుకు నువ్వు నా మీద లేదా నవ్వు. ఓల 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 ఓలకెక్కియాలో ఒలసంద మామయ్య ఓలకెక్కియాలో ఒలసంద మామయ్య ఓల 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 ఓలకెక్కియాలో ఒలసంద మామయ్య ఓలకెక్కియాలో ఒలసంద మామయ్య, ఉడాల మరి కింద వల్లో ఉయ్యాల జంపాల వల్లో ఊగుదామురాయే పిల్లో పిల్లో మధుబాల వల్లో, వస్తావా వస్తావా పిల్లో మధుబాల వరసైన వాడిని అడుగుతున్నా రావేలా, వస్తావా వస్తావా పిల్లో మధుబాల వరసైన వాడిని అడుగుతున్నా రావేలా, ఉడాల మరి కింద వల్లో ఉయ్యాల జంపాల వల్లో ఊగుదామురాయే పిల్లో పిల్లో మధుబాల వల్లో, వస్తావా వస్తావా పిల్లో మధుబాల వరసైన వాడిని అడుగుతున్నా రావేలా, వస్తావా వస్తావా పిల్లో మధుబాల వరసైన వాడిని అడుగుతున్నా రావేలా. అడ్డెడు అడ్డెడు అల్లి పూలు అత్తా మామలు సారభయంగా అత్తా మామలు సారభయంగా, తవ్వెడు తవ్వెడు తారీపు తల్లిదండ్రులు సారభయంగా తల్లిదండ్రులు సారభయంగా, ఎసో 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 దానమేనా మరదలా ఏలువట్టి పొలు తిరుగుదామేనా ఈ మరదలా, ఎసో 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 దానమేనా మరదలా ఏలువట్టి పొలు తిరుగుదామేనా ఈ మరదలా, అడ్డెడు అడ్డెడు అరే అడ్డెడు అడ్డెడు అల్లి పూలు అత్తా మామలు సారభయంగా అత్తా మామలు సారభయంగా, తవ్వెడు తవ్వెడు తారీ పూలు తల్లిదండ్రులు సారభయంగా తల్లిదండ్రులు సారభయంగా.
మరి ఏలు పట్టి పూలు తిరిగినావా?
ఏడన్నా ఇంకా పెళ్ళి కాలే, తిరగాలి,
కాలేదా? మరి ఎప్పుడు తిరుగుదాం అనుకుంటున్నావు?
త్వరలో తిరుగుదామని అనుకుంటున్నా స్టడీ పూర్తిగా అయిన తర్వాత.
ఓకే, ఎవరైనా లవర్లు కానీ మరదలు కానీ అట్లా ఎవరైనా ఉన్నారా?
లేదన్న, లేరన్న.
అంటే రా పిలుస్తా ఉయ్యాల ఊగుదాం అన్నావు కదా, ఎవరైనా
అంటే ఆ పాటలు ఆ Janapadhalu పాడ
అంటే పాట అని కాకుండా రియల్గా అడుగుతున్నా, ఎవరైనా ఉన్నారేమో అని.
లేదన్న,
ఓకే, మరి ఎప్పుడు పెళ్ళి? ఎప్పుడు?
చేసుకుందాం త్వరలో.
త్వరలో. త్వరలో వార్త.
స్టడీ స్టడీ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా చేసుకుంటాను.
ఓకే, ఇప్పుడు ఇంకా నీకు ఇష్టమైన అమ్మ పైన ఒక మంచి పాట.
ఓకే. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, తన గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, తన గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. సకల చరాచర జీవజాతులతో కొలువు తీరినది అమ్మతనం, సకల చరాచర జీవజాతులతో కొలువు తీరినది అమ్మతనం. తన చనువాలతో అనురాగం పంచే కమ్మనైన తన జన్మదినం. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, తన గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. ఒక రూపానికి ఆకారాన్నిచ్చి లోకానికి చూపించే శక్తి, తన అనువు అనువనువు నొప్పులతో భరించేటి మాతృమూర్తి. నీ పొద్దిళ్ళల చిరునవ్వులు మోసి 9 నెలల ప్రాణం పోసి సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, తన గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. యముని గుమ్మానికి ఎదురుగా నిలబడి కలబడి కొట్లాడినవే అమ్మా, ఒడి చేరిన బిడ్డ ఎదలు ముద్దాడగా, బిగబట్టి ఊపిరొక్కసారి కనురెప్పలల్ల కన్నీరై రాలి, కన్న ప్రేమకు నిండు సాక్ష్యమై నిలిసెరే అమ్మా. లేరమ్మ గొప్పవారు నీకన్నా భువిలోనా, లేరమ్మ గొప్పవారు నీకన్నా ఇలలోనా. అమ్మా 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 అమ్మా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, తన గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. సకల చరాచర జీవజాతులతో కొలువు తీరినది అమ్మతనం, సకల చరాచర జీవజాతులతో కొలువు తీరినది అమ్మతనం. తన చనువాలతో అనురాగం పంచే కమ్మనైన తన జన్మదినం. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, తన గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. తన గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా, తన గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా.
అమ్మ గురించి ఎంత పాడినా, ఎంత చెప్పినా, ఎంత వినిపించినా, ఎంత పొగిడినా కూడా తక్కువే. ఎందుకంటే నవ మాసాలు మోసి కని పెంచి ఈ భూమిపైన మనకు జన్మనిచ్చినా కూడా నేడు సమాజంలో తల్లిని కొట్టి చంపుతున్నారు.
అవునన్న,
కూడు పెట్టలేక వచ్చిన పింఛన్ డబ్బులు గుంజుకొని తాగుడుకు బానిసలైన కొడుకులు ఎందరో ఉన్నారు.
అవునన్న,
కాబట్టి ఆ తల్లి గురించి ఎంత చెప్పినా తక్కువే. మీ అమ్మనైతే మీరు సరిగ్గానే చూసుకుంటారు కదా?
చూసుకుంటానన్న, ఖచ్చితంగా చూసుకుంటాను.
తప్పకుండా. ఎందుకంటే పాట పాడారు కాబట్టి మీరు ఆదర్శంగా ఉండాలి.
అవునవునన్న, ఖచ్చితంగా చూసుకుంటానన్న.
ఓకే, మరొక మంచి చివరగా ఒక మంచి జానపదంతో.
నింగిలోన సుక్కలారా, నేల మీది మొక్కలారా, మముగన్న అమ్మలారా, సక్కనైన హక్కలారా, కథ చెపుతాను ఊ కొడతారా, కథ చెపుతాను ఊ కొడతారా. రామాయణము కాదు, రాజు కథ కానే కాదు, అన్నదాత కథ చెపుతా ఆలకించి వినరమ్మా. రైతన్న బాధ దూడరే, ఓ మన రైతన్న బాధలు గనరే, రైతన్న బాధ చూడరే, ఓ మన రైతన్న బాధలు గనరే. మూల సుక్క ఒడవగానే ముల్లుగర్ర చేత బట్టి ఎన్నెలమ్మ ఎలుగుతోని రాగాలే తీసుకుంటారే గడిని దోలుతుంటే జోడెడ్లు దరువులేసెనే, ఓ ఆ సిందమామి తుంగి దూసెనే, జోడెడ్లు దరువులేసెనే, ఓ ఆ సిందమామి తుంగి దూసెనే, ఆ సిందమామి తుంగి దూసెనే, ఆ సిందమామి తుంగి దూసెనే, ఆ సిందమామి తుంగి దూసెనే.
పాట చాలా బాగుంది. ఎందుకంటే రైతుల యొక్క కష్టాలు ఆ జోడెట్లా కట్టుకొని నల్లరేగడి దున్నుతా ఉంటే చందమామ తొంగి చూసి అన్నావు చూడు, అద్భుతం అసలు. ఎందుకంటే నువ్వు ఈ పాట పాడితే నాకు నిజంగా మనసులో చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మనం పల్లెటూరి బతుకులు, మన తల్లిదండ్రులు ఎంత కష్టపడతారంటే చేసిన వ్యవసాయంలో కూడా పెట్టుబడి చాలా పెడతాం, దిగుబడి అస్సలు రాదు.
అవును అవునన్న, అవును అవును
అసలు ఒక్కొక్కసారి రైతులు ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు.
అవునన్న, చాలా
కానీ ప్రభుత్వాలు రైతులకు ఎన్నటికీ లాభం వస్తలేదు, పట్టించుకున్న నాతుడే లేడు.
<laughs> అవునన్న,
హామీలకే తప్ప అమలుకు నోచుకొని సర్కారులు ఎన్నో వచ్చినాయి పోతా ఉన్నాయి. కానీ ఈ పాట నాకు ఇక్కడ గుండెను టచ్ చేసింది నిజంగా చెప్పాలంటే చాలా బాధ అనిపించింది.
thank you అన్న.
ఎందుకంటే రైతు బిడ్డగా పుట్టడమే ఒక అదృష్టంగా భావించాలి నిజం అసలు.
అవును
ఎందుకంటే జీవితం అన్నాక కష్టాలు సుఖాలు నష్టాలు అన్నీ ఉండాలి.
అవును,
ఆ కష్టాలు సుఖాలు నష్టాలు ఉంటేనే జీవితానికి ఒక అర్థం ఉంటుంది. పాట చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది పాట.
ఓకే అన్న,
ఓకే, ఇక చివరగా ఒక మంచి జానపదంతో ఫోక్తోనే అబ్బా అనిపించే విధంగా ఉండాలి పాట.
పల్లె ఓకే అన్న, ఒకటి పల్లె పాట పాడతానన్న.
ఓకేనా మరి? ఓకే, దుమ్ము లేపాలి పల్లె పాట, దుమ్ము లేపు.
సెందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలో నాడుకుంటావా. సెందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలో నాడుకుంటావా. సెందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలో నాడుకుంటావా. చేనుకు చుట్టూర ఇంపుగా పూసినట్టి బంతి చెమ్మంతి పూల నవ్వు చూస్తావా. సెందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలో నాడుకుంటావా. సెందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలో నాడుకుంటావా. నిండార తెలుగింటి అందాలు ఆరబోసే అందాల వంతల్ని చూసిపోతావా. చందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలో నాడుకుంటావా. చందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలో నాడుకుంటావా. చేనుకు చుట్టూర ఇంపుగా పూసినట్టు బంతి చమ్మంతి పూల నవ్వు చూస్తావా. చందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలో నాడుకుంటావా. మా అందాల పల్లెలో నాడుకుంటావా, మా అందాల పల్లెలో నాడుకుంటావా.
చాలా బాగుంది. పల్లె పైన ఈరోజు పల్లెటూరు పైన ఎక్కువగా పాటలు విన్నాము, చాలా బాగుంది.
అవునన్న, మేము ఉండేది ఈ పల్లె వాతావరణంలో కాబట్టి మాకు వచ్చేది ఇక పొద్దున్న లేస్తే మాకు ధ్యాస ఇక పాటతోనే ప్రయాణం కాబట్టి ఆ పల్లె పాటలతోనే ప్రయాణం జీవనం కొనసాగిస్తాం.
ముఖ్యంగా ఈరోజు మొత్తం పల్లెటూరు పైన వ్యవసాయం పైన ఎక్కువగా పాటలు వినిపించారు.
అవును,
చాలా సంతోషంగా ఉంది. పల్లెటూరి సువాసన, పల్లెటూరి గాలి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మా Madhu jtv channel ద్వారా మీరు మాకు పరిచయమై మీ Interview మాకు ఇచ్చినందుకు, మంచి పాటలు వినిపించారు. మా ఛానల్కి మీరు Interview ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
thank you. వచ్చినటువంటి Madhu jtv ఛానల్కు ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఎంతో ఆసక్తిగా మేము 2 వారాలు 3 వారాల నుంచి ఫోన్ చేయగానే పిలువగానే వచ్చినటువంటి Madhu jtv వారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు.